Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ఆదికాండము ముప్పై నాలుగో అధ్యాయము పదకొండో వచనం, మీరేమి అడుగుదురో అది ఇచ్చెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మీరేమి అడుగుదురో అది ఇచ్చెదను. సో ఈ మాట యాకోబు యాకోబు యొక్క కుమారులతో షెకెము సెలవిచ్చినటువంటి మాటలు అనమాట. మీ కటాక్షము నా మీద రానీయుడి, మీరేమి అడుగుదురో అది ఇచ్చెదనని. అంటే మీ మీ యొక్క కటాక్షం నా మీద రానీయుడి, మీరేం అడిగినా కూడా నేను ఇస్తానని అక్కడ షెకెము యాకోబు యాకోబు యొక్క కుమారులతో ఈ మాట సెలవిస్తూ వచ్చాడనమాట. అంటే దీనా విషయంలో తను ఆ మాట అన్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఉదయకాలము మన దేవుడు కూడా మనతో మాట్లాడుతున్నారు, మీరేమి అడుగుదురో అది ఇచ్చేదను. సో మన దేవుడు మనం ఏది అడిగినా కూడా అది మనకు అనుగ్రహించే దేవుడు అనమాట. మనము ఈ ఆదికాండం ముప్పై నాలుగో అధ్యాయంలో మనం చదివినట్లయితే హామోరు యొక్క కుమారుడు షెకెము సో దీనా విషయంలో తాను సెలవిచ్చినటువంటి మాటలు ఇక్కడ సందర్భం వేరు, కానీ సో దేవుడు కూడా మనల్ని అన్ని విషయాల్లో కూడా మనల్ని ప్రేమించి మన యందు ప్రీతి కలిగి సో మనం ఏదైనా అడుగుతూ వచ్చినప్పుడు దేవుడు మనకి ఇస్తానని ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. మనం ఇదే ఆదికాండం ముప్పై నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చదివితే, అండ్ మీరు ఎంతైనాను అడుగుడి, మీరు అడిగినంత ఇచ్చెదను. సో దేవుడు ఉదయకాలం మనం ఎంతైనా అడిగినా సో దేవుడు మనకు అడిగినంత అనుగ్రహించేటువంటి దేవుడు అంట. అంటే ఒక మనిషిగా ఇంకొక మనిషితో ఆ మాటలు సెలవిస్తూ వచ్చినప్పుడు పరలోకపు తండ్రి మనం సృజించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు, సో మనం నిర్మించిన ఆ నిర్మాణకుడు మన జీవితంలో మనకు అవసరమైనది అది ఎంతైనా సరే అది మనకి అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. సో ఈ మాటలను బట్టి మనం చదివినట్లయితే అక్కడ షెకెము ఆ సెలవిస్తూ అంటే ఆమెతో ప్రీతిగా మాట్లాడి, సో మన దేవుడు మన యందు ప్రీతిగా మాట్లాడి మన యందు ప్రీతి కలిగి అన్ని విషయాల్లో కూడా మనకి మేలు చేసేటువంటి దేవుడు అనమాట. మనం కీర్తనలు నూట నలభై తొమ్మిదో అధ్యాయంలో మనం ఆ మాట చదవగలం, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు అని ఉంటుంది. అంటే దేవుడు మన యందు ప్రీతి గలవాడు. సో ఆ ప్రీతి కలిగిన దేవుణ్ణి, కటాక్షం కలిగిన దేవుణ్ణి, మనల్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి, సో అంటే ఘనత ప్రభావం కలిగిన ఆ గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. అనేకసార్లు మన జీవితంలో మనము అడుగుచున్న వాటిని పొందలేకపోతూ వచ్చినప్పుడు చాలాసార్లు బాధపడుతూ ఉంటాం, నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను కానీ ఆ ఫలితాన్ని చూడలేకపోతున్నానని. ఉదయకాలం దేవుడు మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, మనం ఏది అడిగినా దేవుడు మనకి ఇస్తాను అని. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చదివినట్లయితే, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. సో మన పరలోకపు తండ్రిని ఆయన దేవుని యొక్క పేరట ఏం అడిగినా కూడా ఆయన మనకి అనుగ్రహిస్తానని సో మామూలుగా చెప్పట్లేదు, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. సో మన దేవుడు మనకి నిశ్చయముగా ఈ వాగ్దానాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. సో నిశ్చయంగా చేస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. సో ఉదయకాలం నీకున్న పరిస్థితులు అవి ఏమైనా సరే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థిస్తూ వచ్చినప్పుడు, నువ్వు దేవుని అడుగుతూ వచ్చినప్పుడు దేవుడు నీకు అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు ఉదయకాలం. సో నువ్వు సంతానం కొరకే ఉండొచ్చు, భవిష్యత్ కొరకే ఉండొచ్చు, జాబ్ కొరకే ఉండొచ్చు, రకరకాల పరిస్థితుల కొరకే ఉదయకాలం నువ్వు వెయిట్ చేస్తూ ఉన్నావేమో, ఎవరు నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలరు అని. సో నీ ప్రశ్నలకు సమాధానం ఇచ్చే గొప్ప దేవుడు నీ నీవే కలిగి ఉన్నావని, నీలోనే ఉన్నాడని నువ్వు గ్రహించినట్లయితే మా పరలోకపు తండ్రి మనం అడిగిన వాటికంటే ఇంకా అధికంగా మనకి ఆయన అనుగ్రహించేటువంటి దేవుడు. ఏమి అడిగినా కూడా అవి ఆయన మీకు అనుగ్రహించినని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. మన దేవుడు మనకి నిశ్చయంగా అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. సో అలాగ మన పితరులు అడిగారు, పొందారు. సో అదే దేవుణ్ణి మనం కూడా కలిగి ఉంటూ వచ్చాం. ఆ పరలోకపు తండ్రిని మనం ఏది అడిగినా మనకైనా ఖచ్చితంగా నిశ్చయంగా అనుగ్రహించే దేవుడు అనమాట. ఉదయకాలం నీకున్న ప్రతి ప్రాబ్లం, సో ఆ సమస్య ఏదైనా సరే, సో ఆ సమస్యను దేవుడు పరిష్కరించే దేవుడు, మన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చేటువంటి దేవుడు, మనం అడిగిన దానికన్నా అధికంగా దేవుడు మనకి అనుగ్రహించే దేవుడు. మనం చదువుతాం కదా ఎఫెసీ ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో కూడా చదివితే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటేనూ ఊహించు వాటికంటేనూ అత్యధికంగా చేయ శక్తిగల దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సో ఇలాంటి సజీవుడైన గొప్ప దేవుని మనం కలిగి ఉన్నప్పుడు మనం అడిగేది కొంచెమే, ఆయన అంతకన్నా అధికంగా మన జీవితంలో చేసి మన ద్వారా తన గొప్ప నామాన్ని మహింపరుచుకుంటాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మీరేమి అడుగుదురో అది ఇచ్చేదనని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.